ఇప్పుడు టాలీవుడ్ డ్రగ్స్ ఇష్యూతో వణికిపోతోంది. ఎన్నో ఏళ్లుగా మత్తులో జోగుతున్న ఇండస్ట్రీకి దెబ్బకు కిక్ దిగిపోయే డోస్ ఇచ్చారు ఎక్సైజ్ శాఖ డైరెక్టర్ అకున్ సబర్వాల్. అయితే ఈ కేసు కూడా తెలుగు సినీ పరిశ్రమలో అందరికంటే ఎక్కువగా టాప్ డైరెక్టర్ Puri Jagannadh చుట్టూనే తిరుగుతోంది. ఆయన పేరు, ఆయనకు సన్నిహితులైన కొంతమంది సినిమా వాళ్ల పేర్లు మాత్రమే బయటకు వచ్చాయి. దీని గురించి డైరెక్టర్ Puri Jagannadh ఇప్పటికే స్పందించారు. తాను పైసా వసూల్ షూటింగ్లో బిజీగా ఉన్నానని పూరి ఫేస్బుక్లో ఒక చిన్న పోస్ట్ పెట్టి ఊరుకున్నారు. అయితే ఆయన కూతురు Pavitra మాత్రం సోషల్ మీడియా ద్వారా తన తండ్రిని విమర్శిస్తున్న వారిపై ఫైర్ అయింది. నోరు అదుపులో పెట్టుకోండని భగ్గుమంటూ ఆమె పెట్టిన పోస్ట్ చూసి చాలా మంది షాక్కు గురయ్యారు. ఎందుకంటే Pavitra పూరి అంతటి తీవ్రమైన పదజాలం వాడంది ఆ ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో. నోరు అదుపులో పెట్టుకోండి, పూర్తి వివరాలు తెలుసుకోకుండా ఎదుటివారిని విమర్శించకండి, ఏదైనా రాసే ముందు ఆలోచించండి. మా డాడీ సెలబ్రిటీ కాబట్టి ఆయన గురించి ఏమి రాసినా పర్వాలేదని అనుకోకండి. ఆయన వైపు వేలెత్తి చూపించే ముందు ఆయనకు ఒక కుటుంబం ఉందని గుర్తుంచుకోండి. సినీ పరిశ్రమలో ఆయనకు ఒక గుర్తింపు, గౌరవం ఉన్నాయని గుర్తుకు తెచ్చుకోండి. ఎవరైతే పని పాట లేకుండా చెత్త రాస్తున్నారో నేను వారి గురించే మాట్లాడుతున్నాను. ఒక లక్ష్యం నిర్దేశించుకుని దానికోసం కష్టపడే వ్యక్తి మా నాన్న. ఒక దర్శకుడిగా ఆయన పెట్టుబడి ఆయన మెదడే. ఇలాంటి వ్యసనాలతో తన కెరీర్ను నాశనం చేసుకోవాలని ఆయన ఎందుకు అనుకుంటారు? ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఏ సెలబ్రిటీ అయినా పబ్లిక్ పర్సనాలిటీ కాదు ఇష్టం వచ్చినట్లు విమర్శించడానికి. మా నాన్నకు డ్రగ్స్ వ్యవహారంతో ఎలాంటి సంబంధమూ లేదు. నోరు అదుపులో పెట్టుకుని జాగ్రత్తగా మాట్లాడండి. దయచేసి న్యూస్ ఛానల్లో వస్తున్న వాటిని నమ్మొద్దు అని సీరియస్గా పోస్ట్ చేసింది Pavitra. ఈ బుల్లితార చేసిన ఈ ట్వీట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో యమ చక్కర్లు కొడుతోంది.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.